ibmbhakti ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ సాయి శ్రావ్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మాదుగుల శివప్రసాద్ గారు. మరి గురుగారితో మాట్లాడి అనేక సందేహాలు ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
ఆశీర్వచనం తల్లి. బాగున్నావమ్మా.
గురుగారు, తలకు మించిన భారం ఏదైనా ఉంది అంటే అప్పులు అని చెప్పొచ్చు. మనం ఎవరి దగ్గరైనా అప్పు తీసుకున్నప్పుడు అది చెల్లించాలి అంటే ఎంత తొందరగా తీర్చాలనుకుంటే అది రెట్టింపు అవుతుంది కొన్ని సిచ్యువేషన్స్ లో. అలాగే మనకి ఎవరైనా డబ్బులు ఇవ్వాలన్నా సరే రావు. అసలు ఈ అప్పుల బెడత నుంచి బయటపడడానికి న్యాయబద్ధంగా ఏమైనా పరిష్కారాలు ఉంటే చెప్పండి గురువు గారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవి నమః. ఎవరైనా అప్పు చేసేవాళ్ళు ఏముందిలే తీర్చుకుంటాము అనే భావనతోనే చేస్తారు. తీసుకున్న తర్వాత ఇచ్చేటువంటి వాళ్ళ గుణగణాలు చాలా ముఖ్యంగా చూసుకోవాలమ్మా. అప్పు ఇచ్చేటువంటి వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, వాళ్ళు ఎలాంటి వ్యక్తులై ఉంటారు అనేటువంటిది చూసుకోవాలి కొంచెం. నేను వాళ్ళని నిందించడం లేదు, కానీ కొంతమంది చాలా ఇదిగా తీసుకునేటువంటి వాళ్ళు ఉంటారు, పీడించేటువంటి వాళ్ళు ఉంటారు.
అవును
ఎలాగైనా నాది నాకు కావాలి అనేటువంటి దృక్పథముతో తీసుకునేవాళ్ళు. ఎంతో మంది బాధపడి కళ్ళనీళ్లు పెట్టుకుని మేము అనవసరముగా చేశాము అనేటువంటిది చేసి ఆ డబ్బు ఇస్తారు. అది మళ్ళా వేరే వాళ్ళకు ఇవ్వటము, ఇంకొకరికి ఇవ్వటము చేయడము జరుగుతుంది. ధనం లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా చంచలత్వం, చంచలాయే నమః అన్నాడు. అందుకే ఒకరి దగ్గర అని ఉండదు. ఆ తీసుకుని పీడింపబడి తీసుకున్నటువంటి వాడు తన దగ్గర పెట్టుకుంటాడు, మళ్ళీ వడ్డీ కోసమే ఇంకొకరికి ఇస్తాడు.
అవును.
ఆ ఇచ్చినప్పుడు తిలా పాపము తలా పెరికడు అని ఊరికే అనలేదు మాట. అందుకనే వాళ్లకు అది తీసుకుంటే ఎవరెవరిదో తీసుకుని వచ్చిండేటువంటిది మన దగ్గరకు వచ్చేటప్పటికి అది ఏమవుతుంది అంటే ఆ బాధలన్నీ కూడా ఎక్కడో ఒక చోట కొంతమందికి ఆ డబ్బు తీసుకున్న దానివల్ల, అందుకే రుణము, నీ రుణం ఎప్పుడు తీర్చుకుంటానో ఏమో, ఆ రుణం ఏ విధంగా తీర్చుకోగలనో ఏమో అని బాధపడుతూ ఉంటారు. అందువల్ల ఈ రుణం అనేటువంటిది పెరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువ శాతం తీర్చుకోలేకపోవటము, చాలా బాధలు పడడం జరుగుతూ ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా ఒక చిన్న రెమెడీ ఏం చెయ్యాలి అని అనుకుంటే, సహజముగా చాలాసార్లు చాలా చెప్పాం, వాటిలో భాగంగానే నేను ఇప్పుడు చెప్పబోతుండేది కూడా ఒకటి. వీళ్ళు గనక ఒక స్పూను కందిపప్పు, ఒక చెంచా కందిపప్పు, తర్వాత కాయిన్ ఒకటి, ఇవి రెండు కూడా కలిపి, అంటే కలపడం అంటే ఏంటి, మిక్స్ చేస్తేదని కాదు, అది ఇది రెండు చేత్తో పట్టుకునేసి త్వరగా అప్పు తీరాలి అని దక్షిణముఖముగా కూర్చొని, మామూలుగా తూర్పు ముఖముగా కూర్చొని చేస్తాం మనం, దక్షిణముఖముగా కూర్చొని దక్షిణం వైపు చూస్తూ ఇది ఆ రెండు గనక ఒక డబ్బాలో వేస్తూ రావాలి ప్రతి నెల కూడా.
ఉమ్.
అలా ప్రతి నెల వేస్తూ వస్తే భగవంతుడు కొంత అనుకూలించి నెలకొక్కసారి కొంత కొంత తీర్చేసుకోవటానికి వీళ్ళకు చాలా ఉపయోగం అనేది పడుతుంది కాక. అయితే ఈ పక్కన పెట్టినటువంటివన్నీ ఏం చేయాలి గురువు గారు అనుకోవచ్చు.
ఉమ్.
మనం ఏదైతే అప్పు తీర్చాలి అని అనుకుంటున్నామో ఆ కందిపప్పు మాత్రం అట్లాగే ఉంచేసి కాయిన్స్ ఉంటాయి కదా, ఆ కాయిన్స్ తీసుకొని రూపాయలుగా మార్చి, మనం మామూలుగా ఒక 3 నెలలు అయింది, నెల రోజులు అయింది, 30 అయింది, 30 కాయిన్స్ అయినాయి.
ఉమ్. అవును. ఉమ్.
ఈ 30 కాయిన్స్ 30 రూపాయలు కాయిన్స్ ఇచ్చి రూపాయలు ఇమ్మంటే ఇస్తారు.
ఉమ్.
వాటితో కలిపి వాళ్ళకి ఇచ్చేయడం.
ఉమ్.
ఎవరికైతే అప్పు తీర్చుకోవాలనుకుంటున్నామో వాళ్లకు ఇదే కలిపి ఇవ్వటం. ఇది కలిపి ఇచ్చి మళ్ళీ ఎప్పుడైతే ఇదవుతుందో అక్కడ సమృద్ధిగా పెరగటం అనేటువంటిది జరుగుతుంది ఎప్పుడు కూడా.
ఉమ్.
ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే కుజుడే రుణకారకుడు, దాన్ని తీర్చుకోవడానికి కూడా డబ్బు రావాలంటే కుజుడి యొక్క ప్రభావము చాలా అవసరము. ఇలా గనక పాటిస్తూ వచ్చినారు అంటే అది యోగం అవుతుంది. మరి ఈ కందిపప్పును ఏం చేయాలి గురువు గారు? ఒక 4 నెలలకో 6 నెలలకో తీర్చేసినారు కదా, 6 నెలల పాటు ఒక్కొక్క స్పూన్ మామూలుగా ఎప్పుడు కూడా చేస్తున్నాం కదా, దీన్ని ఏం చేయాలి గురువు గారు అని గనక అడిగినప్పుడు, ఇవి ఈ కందిపప్పు ఒక దేవాలయంలో కానీ ఒక బ్రాహ్మణుడికి కానీ ఇంకా కొంత దక్షిణ అనేటువంటిది పెట్టి ఆయనకి ఇవ్వటం అనేటువంటిది మంచిది.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
ఇంకా కొంత కందిపప్పు ఇది కలిపి వాళ్ళకు తోచినంత 1 కిలో ఇవ్వచ్చు, అర కిలో ఇవ్వచ్చు, పావు కిలో ఇవ్వచ్చు, 10 కిలోలు ఇవ్వవచ్చును, ఒక మూట కూడా దానం చేయవచ్చును శక్తి ఉండేటువంటి వాళ్ళు.
ఉమ్. <laughs>
అంటే నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మూట దానం చేసేటట్టుంటే మా అప్పు తీర్చుకోమా గురువు గారు అని అనుకోవచ్చు.
ఉమ్.
కానీ అప్పు తీర్చుకొని నీకు ధనం నిలబడి ఒక మూట దానము చేసేంతటి యోగ్యత మీకు వస్తుంది అని నేను దీని ద్వారా తెలియజేస్తున్నానమ్మా.
ఉమ్.
అప్పుడు ఇవ్వచ్చు కదా మనకు దండిగా కలిగి ఉంటే.
అవును. ఉమ్.
మేము తీర్చుకోలేము అని అనుకున్న అప్పును తీర్చుకోగలిగినాము అంటే భగవద్ అనుగ్రహం కదా తల్లి ఈ ప్రక్రియ వల్ల.
అవును.
అందువల్ల అంత ఇమ్మని కాదు దాని అర్థం, కానీ అంత యోగ్యత మీకు కలుగుతుంది అనేటువంటిదైతే పరిపూర్ణముగా చెప్పగలుగుతాను.